హాయ్ హలో అండి. మొక్కజొన్న గింజలు ఎండినవి బాగా ముదిరిన గింజలు అయితే ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి. లేకంటే కొన్ని కొన్ని మనం చిన్న ప్యాకెట్స్ తీసుకొచ్చుకొని అవైతే పాప్కార్న్ చేసుకుంటా అంటాం కదా. ఇలా అయితేనా బయట నుంచి మనం తెచ్చినటివి కూడా చాలా బాగా వస్తాయండి ఇంట్లో పాప్కార్న్ చేసుకుంటే. ఇవైతే మా ఊరి నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇవైతే ఇప్పుడు వేసి చూపిస్తాను మీకు పాప్కార్న్ ఎట్లా వేయాలనో. ఇవైతే ముందుగా ఈ కంకులను ఇలా అయితే ఒలిచేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మొత్తం అంతా ఒలిచేసి
ఇవైతే తడి అస్సలు ఉండకూడదండి. బయట నుంచి మనం మార్కెట్ నుంచి తెచ్చినా కూడా కొద్దిసేపు అట్ట ఎండలో అయితే పెట్టేసేయాలన్నమాట.
పెనం పెట్టి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. మనం తీసుకుండే గింజలకు సరిపడా పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడైతేనా మనం తీసుకున్న పాప్కార్న్ అయితే వేసి కాసేపు అలా అనేసి నూనెలో అంతా అవి అట్లా వేపుకొని కాసేపు చూడండి ఆ టైం వచ్చేకలికి చిటాపటా అన్నప్పుడే మనం ఇదైతే పెట్టేయాలండి. లేకంటే మొత్తం వంటిల్లంతా అవే ఉంటాయన్నమాట. అలా చిట్లేటప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో అయితే పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగా చిటపటలాడుతున్నాయో అసలు. ఒక గుప్పెడైతే వేసానండి. మిగతాటివి ఇంకా ఏడే ఉన్నాయి, మళ్ళీ వేయించుకోవచ్చు. కొద్దిగా వేసి మొత్తం అంతా అయిపోయినాక అయిపోయినట్టున్నాయండి. ప్లేట్లోకి అయితే తీసుకున్నాం. అంతే అండి, ఎంత ఈజీగా వచ్చేసినాయి చూడండి పాప్కార్న్ అయితేనా. ఇవైతేనా మనం మార్కెట్లో ఇవి తెచ్చి పెట్టుకుని స్టోరేజ్ చేసుకుంటేనా పిల్లలు ఎప్పుడు అడిగినా సాయంత్రం పూట ఇలా అయితే వేడివేడిగా పాప్కార్న్ అయితే చేసేయచ్చు అనమాట. దీనిపైన కారం కూడా లైట్గా చల్లుకుంటే చాలా బాగుంటాయండి. ఎండాకాలం కదా, నేను ఓన్లీ సాల్ట్ ఒకటే వేసాను అనమాట. మా పిల్లలకి కారం అయితే వేపిలేదు. కొద్దిగా వేసుకున్నా కూడా ఒక ప్లేట్ నిండా వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.